ప్రజెంట్ యూట్యూబ్ లో నా పరిస్థితి క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదన్నట్టు తయారైంది. రీతు స్కూల్ కి వెళ్ళేటప్పుడు అయితే నాకు కొంచెం టైం ఉండేది వీడియోస్ తీయడానికి, అప్లోడ్ చేయడానికి. రీతుకి హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి పిల్లలిద్దరిని చూసుకోవడానికే నాకు రోజంతా సరిపోతుంది. రీతు స్కూల్ కి వెళ్ళిపోయి జాషు ఒక్కటి ఇంట్లో ఉన్నప్పుడు తనకి తినిపించి స్నానం చేపించేసి చూడడానికి టీవీయో లేదా ఆడుకోవడానికి బొమ్మలు ఇచ్చేస్తే సైలెంట్ గా ఉండేది. ఇప్పుడు ఇద్దరు ఇంట్లోనే ఉండడం వల్ల టీవీలో ఏవైనా కార్టూన్స్ పెట్టినా ఒకరికి నచ్చినవి ఇంకొకరికి నచ్చవు. బొమ్మలు ఏవైనా ఇస్తే ఇద్దరికి ఒకటే కావాలంటారు. వాళ్ళిద్దరు గొడవలు తీర్చడానికే నాకు సరిపోతుంది. ఇంక ఈ వీడియోస్ తీయడము, వాటి ఎడిటింగ్ ఇదంతా నాకు చాలా కష్టంగా ఉంది. పోనీ కష్టపడ్డ దానికి మనీ ఏదైనా వస్తుందా అంటే చాలా తక్కువనే చెప్పాలి. ఒక్కోసారి అనిపిస్తుంది నాకు యూట్యూబ్ ఆపేద్దామని, కానీ మళ్ళీ ఆలోచిస్తాను పిల్లలిద్దరిని వదిలిపెట్టి నేను బయటికి వెళ్ళి ఏదైనా జాబ్ చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు. సో ఇంట్లోంచి బయటికి వెళ్లకుండా పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఎవరి కిందకో పోయి పనిచేసి వాళ్ళ చేత మాటలు పడకుండా ఇంట్లో కూర్చొని చేసుకునే పనే. ఈ రోజు కాకపోతే రేపైనా సక్సెస్ వస్తుందిలే అని నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ పిల్లలతో కష్టంగా ఉన్న ఇష్టంగా యూట్యూబ్ లో వీడియోస్ చేస్తున్నాను.